Speaker sir, 650 పేజీల రిపోర్ట్ ఇస్తుంది, బయటనేమో తొడలు కొడుతుంది, సవాళ్ళు విసిరుతుంది. ఏ మాట్లాడదాం రాండి కాళేశ్వరం మీద అంట్రీ. మాట్లాడదామా అంటే నువ్వు అర్ధగంటలో ముగించావు పడుతుంది. ఇదేంది అర్ధగంటలో ముగించుడు? ఇంకోటి, మా ఎలియా మినిస్టర్ గారు ఏదో పెద్ద ఫేవర్ చేసినా మొదలు మీకు ఇచ్చిన అంటుందో, నాకేం ఫేవర్ అక్కర్లేదు, మీరే మాట్లాడండి, మీ తర్వాత నేను మాట్లాడతా. I don't want any favour. Speaker sir, 650 పేజీల రిపోర్ట్ ఇస్తుంది, బయటనేమో తొడలు కొడుతుంది, సవాళ్ళు విసిరుతుంది. ఏ మాట్లాడదాం రాండి కాళేశ్వరం మీద అంట్రీ. మాట్లాడదామా అంటే నువ్వు అర్ధగంటలో ముగించావు పడుతుంది. ఇదేంది అర్ధగంటలో ముగించుడు? ఇంకోటి, మా ఎలియా మినిస్టర్ గారు ఏదో పెద్ద ఫేవర్ చేసినా మొదలు మీకు ఇచ్చిన అంటుందో, నాకేం ఫేవర్ అక్కర్లేదు, మీరే మాట్లాడండి, మీ తర్వాత నేను మాట్లాడతా. I don't want any favour. Speaker sir, 650 పేజీల రిపోర్ట్ ఇస్తుంది, బయటనేమో తొడలు కొడుతుంది, సవాళ్ళు విసిరుతుంది. ఏ మాట్లాడదాం రాండి కాళేశ్వరం మీద అంట్రీ. మాట్లాడదామా అంటే నువ్వు అర్ధగంటలో ముగించావు పడుతుంది. ఇదేంది అర్ధగంటలో ముగించుడు? ఇంకోటి, మా ఎలియా మినిస్టర్ గారు ఏదో పెద్ద ఫేవర్ చేసినా మొదలు మీకు ఇచ్చిన అంటుందో, నాకేం ఫేవర్ అక్కర్లేదు, మీరే మాట్లాడండి, మీ తర్వాత నేను మాట్లాడతా. I don't want any favour.